హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలు కనిపిస్తున్న అమ్మాయి పేరు రజనీ అండి. రజనీ గారి వయసు వచ్చేసి థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా చాలా అందంగా ఉంటారండి. తను హైదరాబాద్లో మెహదీపట్నంలో ఉంటానని చెప్పారండి. తనకి ఇంకా మ్యారేజ్ కాలేదంట. తను ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నాను అని చెప్తూ ఉన్నారండి. నెలకి లక్ష రూపాయల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తను డబ్బు సంపాదించిన తర్వాత మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నారంట. అందుకే తను లేటుగా మ్యారేజ్ చేసుకుంటున్నాను అని చెప్తూ ఉన్నారండి. మా మ్యాట్రిమోనీ ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఉండేవారని చెప్తున్నారు. మా మ్యాట్రిమోనీ ఛానల్ ద్వారా మ్యారేజ్ చేసుకున్న తన స్నేహితురాలు కూడా చెప్పారు అని చెప్తూ ఉన్నారండి. అందుకే మా మ్యాట్రిమోనీ ఛానల్లో ఉన్న వీడియోలని చూస్తూ ఉండేవారని చెప్తూ ఉన్నారు. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. తనని చేసుకునే అబ్బాయికి ఎనభై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అని చెప్తున్నారండి. తనకి ఎలాంటి ఆస్తి కొరత లేదని చెప్తూ ఉన్నారు. తనను చేసుకునే అబ్బాయికి ఆస్తులేం లేకపోయినా తను చూసుకుంటాను అని చెప్తూ ఉన్నారండి. ఆ అబ్బాయి తనను ప్రేమగా చూసుకుంటే చాలని మాత్రమే కోరుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు మొదటి మ్యారేజ్ కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరిన్ని మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.